సో ఫైనల్గా ద్వారకాధీష్ టెంపుల్ దగ్గర నుంచి డిస్టెన్స్ ఉన్నాయి అండ్ దగ్గరలో ఉన్నాయి అన్ని తిరిగిన తర్వాత మనం ద్వారకాధీష్ టెంపుల్కి వెళ్ళే ఆర్చ్ దగ్గరలో ఉండే ఈ టెంపుల్ మీకు బిగినింగ్లో చూపించాను కదా. సో ఫైనల్గా ఇక్కడికి వచ్చాను ఇప్పుడు. సో ఈ టెంపుల్ నేను ఆల్రెడీ ఎప్పుడో వెళ్దాం అనుకున్నాను, కానీ పాసిబుల్ కాక ఇప్పుడు ఫైనల్గా ఇంకా నేను తిరిగి వెళ్ళిపోయే ముందు ఇది విజిట్ చేద్దామని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. సో ఈవినింగ్ టైంలో ఇక్కడ చాలా మంది ఉన్న హౌసెస్ వాళ్ళందరూ వచ్చి ఇలా కూర్చుంటారన్నమాట ఇక్కడ. సో మంచి టైం స్పెండ్ చేయడానికి చాలా బ్యూటిఫుల్ ప్లేస్లో ఉన్నారు. చాలా ఏజ్డ్ పర్సన్స్ కానీ చాలా మంది ఇక్కడికి వచ్చారు ఇప్పుడు. సో కొలను కూడా ఉంది. ఇక్కడ నుంచి ప్యాన్ చేస్తే ఎంత కలర్ఫుల్గా ఉందంటే టెంపుల్ చూడండి, మంచి మంచి పెయింటింగ్స్ తోటి అదిరిపోయింది యాక్చువల్గా టెంపుల్ అయితే. అండ్ వెదర్ బాగుంది అండ్ క్లౌడ్స్ కూడా వచ్చేసి సూపర్ కనిపిస్తుంది. అండ్ వాటర్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి యాక్చువల్గా ఇక్కడ. సో కోనేరులో మనం చూసుకున్నట్టయితే. సో ఫైనల్గా నేను ఇంకా కోనేరు చుట్టూ అంత ఒక రౌండ్ వేసి వచ్చి దేవుడికి మళ్ళీ చూసుకుంటూ ఫైనల్గా దండం అనేది పెట్టేసుకున్నాను. సో ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఈ dwaraka వచ్చేలాగా ఎలాగైనా నాకు అలాంటి ఒక అదృష్టం దొరకాలని చెప్పేసి అని.
ఈ షాప్ వచ్చేసి dwaraka ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఇంగో ఇది dwaraka ఎంట్రన్స్, నా బ్యాక్ సైడ్ ఉన్నది అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ప్యాన్ చేస్తే ఇగో ఇదే షాపు. బాగా చేశాడు మనోడు, మంచి స్పైసీగా ఉంది. ఎవరైనా dwaraka వస్తే ఈయన దగ్గర ట్రై చేయండి తప్పకుండా. స్పెషల్గా తినాల్సింది దాబేజీ అంట. సో మన సౌత్ ఇండియన్ వాళ్ళకి, ఎస్పెషల్లీ తెలంగాణ ఆంధ్ర సైడ్ ఉండే వాళ్ళకి కొంచెం స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి ఆ టేస్ట్ నాకు ఇక్కడ దొరికింది. కొంచెం తినేటప్పుడే స్పైసీగా కావాలని చెప్పండి, మనోడు బాగా ఇచ్చాడు. ఇక్కడ తిన్న దాంట్లో స్పైసీలో ఇదే సూపర్ ఉంది, మంచిగా టేస్ట్ బాగుందని చెప్పేసి అని ఇంకోటి చేపిస్తున్నా మళ్ళా. దాబేలి బాగుంది, వచ్చాయి. నువ్వు తింటావా ఇంకో ప్లేటు? తిను, మంచిగా ఉంది, అందుకే ఇంకొకటి చేపించుకుంటున్నా. 14 ఇయర్స్ నుంచి ఇదే ప్లేస్మెంట్లో చేస్తున్నాడంట ఈ బండి పెట్టుకొని. నాతో వచ్చిన నా ఫ్రెండ్ వచ్చేసి ఇది ఒకటి ఆర్డర్ ఇచ్చాడు, పానీపూరి సపరేట్గా ఇచ్చాడు, మంచిగా బాగా అన్ని అరేంజ్ చేసి ఇచ్చాడు. సపరేట్ గ్లాసు, యాక్చువల్గా ముంచి తీస్తూ ఉంటారు మనోళ్ళు ఎక్కువ, అలా ఇవ్వకుండా ఇలా డిఫరెంట్గా ఇచ్చాడు. అండ్ మళ్ళీ ఒకటి నేను ఆర్డర్ పెట్టాను. గైస్, dwaraka ట్రిప్ చాలా అద్భుతంగా ముగిసింది. ఫైనల్గా ద్వారకాలో ఏమేమి చూడాలనుకున్నానో అవన్నీ కూడా ఇంపార్టెంట్ అన్నీ చూశాను. అండ్ మీరు ఇప్పటివరకు వీడియో మొత్తం చూసినట్టయితే కంప్లీట్ dwaraka మొత్తం నేను ఎక్స్ప్లోర్ చేయడానికి ప్రయత్నించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటనంటే ఇంకా వెళ్ళిపోతున్నాము ఇప్పుడే dwaraka నుంచి. సో కృష్ణయ్య మాకు అన్ని తిరిగేలాగా అదృష్టాన్ని ఇచ్చాడని నేను భావిస్తున్నాను. అండ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో మళ్ళీ తప్పకుండా ఏదో ఒక రోజు మళ్ళీ కృష్ణయ్య ఇక్కడికి పిలిపించుకుంటాడని అనుకుంటున్నాను. Thank you, bye.
అన్ని పార్ట్స్ లింక్స్ వీడియో కింద ఇచ్చాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. Please subscribe my YouTube channel and Hare Krishna అని కామెంట్స్లో స్లోగన్ చేయండి ఫ్రెండ్స్.